యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో?
అందరికీ ప్రైజ్ లార్డ్. సాహిత్యరత్న డాక్టర్ akumarthi Daniel, Akumarthi అన్న అని మేము ముద్దుగా పిలుచుకుంటాం. మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అయితే ఎక్కువ పరిచయం బ్రదర్ మనోహర్ గారి మీటింగ్స్లో విశాఖపట్నంలో ఎక్కువ పరిచయం. అప్పట్లో ఆరాధన, అధిక స్తోత్రము, వెండి బంగారాలు, రెండే రెండు మార్గాలు, ఇలాంటి సాంగ్స్ చాలా హిట్ సాంగ్స్ అప్పట్లో. మాలాంటి వాళ్ళం ఊహించినంత రికగ్నైజేషన్ akumarthi Daniel గారికి రాలేదని నా అభిప్రాయం. దానికి ముఖ్యమైన కారణం ఈ సందేశాత్మకమైనటువంటి పాటలు. ఎప్పుడైతే సందేశాత్మకమైనటువంటి పాటలు మనసుకి గుచ్చుకొని ఆలోచింపచేసి మనసుని ప్రశ్నించే పాటలు ఏవైతే కొన్ని ఉంటాయో అవి పెద్ద హిట్ అవ్వవు సాంగ్స్, కానీ అవి మనల్ని ఆలోచింపచేస్తాయి. అలాంటి ఆలోచింపచేసే సాంగ్స్ చాలా ఉన్నాయి akumarthi Daniel అని. గుడిలో కంటే మెడలో సిలువ విలువైందా అనేటటువంటి ఒక పాట, ప్రేమ ప్రేమ అనే క్రైస్తవుడా, బోధొకటాయను బ్రతికొకటాయను అనేటటువంటి పాట, ఆలయంలో ప్రవేశించే వారందరూ పరలోకానికి చేరతారా అనేటటువంటి పాట. ఇవి పెద్ద సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ కాదు, కానీ ఇవన్నీ మనం ప్రశ్నింపచేసే, అలాంటి ఆలోచింపచేసే సాంగ్స్, ప్రశ్నింపచేసే సాంగ్లో ఇప్పుడు వచ్చిన యేసులో ఉన్నవన్నీ అనేటటువంటి పాట, ఇది చాలా ధైర్యం చేసి చేసినటువంటి ఒక ప్రయత్నం అని నేను చెప్పచ్చు. వీడియో చూసినప్పుడు కానీ, షార్ట్ ఫిల్మ్ కానీ, లేకపోతే సాంగ్ చూసినప్పుడు కానీ, నేను ఇప్పటికే చాలాసార్లు విన్నా. మ్యూజిక్ కూడా చాలా బాగా చేశారు. 3 చరణాలు ఉన్నాయి. ఇనీషియల్గా సాంగ్ అన్న పంపించినప్పుడు అమ్మో చాలా పెద్ద పాట ఇప్పుడు వినాలా అని అనుకున్నాను, కానీ ఒకసారి విన్న తర్వాత మళ్ళీ రెండోసారి వినాలని అట్లాగా చాలాసార్లు విన్నాను ఆ సాంగ్. ప్రతి పదం కూడా చాలా సూటిగా మనల్ని ఆలోచింపచేస్తుంది, ప్రశ్నింపచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పాటను వినండి, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాంటి పాటల ద్వారా, ప్రసంగాల ద్వారా మాత్రమే కాదు, ఇలాంటి పాటల ద్వారా చాలామంది బలపరచబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, akumarthi అన్న ఇంకా మంచిగా ఆశీర్వదించబడాలని, ఆయన సాంగ్స్ ఇంకా బాగా ప్రజల్లోకి వెళ్ళాలని, ఇంకా అనేక మంది ఆశీర్వదించబడాలని ఆయన సాంగ్స్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ akumarthi అన్నకి ఆల్ the best.
రాజకీయాలు లోకంలో, యాజకీయాలు సంఘంలో, పరిచర్యంటే పదవుల విలువలు లేని బ్రతుకులో.